హాయ్ ఫ్రెండ్స్, చూడండి వైజాగ్ బీచ్ వ్యూ ఎలా ఉందో. అక్కడ ఏదో పాత షిప్ ఆపి ఉన్నారు, లేదంటే చెడిపోయినట్టుంది. తెలిసిన వారు కామెంట్ చేయండి. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. అబ్బబ్బబ్బా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. వ్యూ హైట్లో నుంచి సిటీ మొత్తం కనిపిస్తుంది. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మన కారు. చూసారా గద్దలు ఎలా తిరుగుతున్నాయో. మా ఫ్రెండ్స్ కూడా నాకు అక్కడ మీట్ అయ్యారు. R K beach road. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. బోట్ పేరు మీరే కామెంట్ చేయాలి. హోటల్ హోటల్ కూడా మీకు చూపిస్తాను, ఎండ్ దాకా చూడండి. ఇది టూ మినిట్సే వీడియో. ఇది వచ్చేసి నోవా హోటల్. దాని వెనక భాగాన వేరే హోటల్ ఉంది, కానీ అది కూడా చాలా బాగుంటుంది. అన్నీ అవైలబుల్. మా సార్ వాళ్ళు దీంట్లోనే ఉన్నారు. ఇక్కడ ఒక టూ డేస్ టైం స్పెండ్ చేసి మళ్ళీ బయలుదేరేస్తాం.